హాయ్ అండి, నేను మీ Bharathi. Welcome to my channel. Zero to fourteen years kids frock patterns ready చేయాలంటే కిడ్స్కి బాడీ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండాలంటే ఫస్ట్ మనం మెజర్మెంట్స్ తెలుసుకోవాలి. ఏ ఏ మెజర్మెంట్స్ తెలుసుకోవాలి. ఫ్రాక్లో చూడండి, మనకు టూ పార్ట్స్ ఉంటాయి. దీన్ని బాడీ పార్ట్ అంటాం, ఇక్కడ జాయింట్ వస్తుంది కదా, దాని కిందే దాన్ని మనం బాటమ్ పార్ట్ అంటాం. ఫస్ట్ మనం బాడీ పార్ట్ ఏ విధంగా మెజర్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ మనం బాడీ పార్ట్ లెంత్ కొలుచుకోవాలి. ఈ లెంత్ అనేది ఏ విధంగా కొలుచుకోవాలి అంటే ఇక్కడ షోల్డర్ ఉంటుంది కదా, ఈ షోల్డర్ మిడిల్లో నుంచి టేప్ ఇక్కడ పెట్టి ఇక్కడ మనకి ఎంతవరకు కావాలా అనేది అక్కడ మెజర్ చేసేసుకోవాలి. ఇక్కడ ఎంతవరకు అనేది కిడ్స్కి ఇక్కడ చూడండి, ఇక్కడ నాభి ఉంటుంది కదా, దీని మిడిల్లో ఇక్కడ షోల్డర్ మధ్యలో నుంచి చిన్నపిల్లలు అనుకోండి ఒక వన్ ఇంచ్, ఇంకా కొంచెం పెద్ద పిల్లలు అనుకోండి one point two five one and half two inches. ఇక్కడ నుంచి ఇక్కడ టేప్ పైనుంచి ఇక్కడికి పెట్టి ఇక్కడ మిడిల్లో ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్, ఇంకా కొంచెం పెద్ద పిల్లలు అనుకోండి ఒకటి పావు తీసుకోవచ్చు, ఇంకా కొంచెం పెద్ద అయితే one and half two inches. ఈ విధంగా ఏజ్ని బట్టి వాళ్ళ హైట్ని బట్టి మనం ఇక్కడ నుంచి మెజర్ చేసుకోవాల్సి వస్తుంది. అదే పెద్దవారికి అనుకోండి, ఈ షోల్డర్ దగ్గర నుంచి మనకి ఈ చెస్ట్ ఎండింగ్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఒక one inch one and half తీసుకుంటాం కదా, కానీ
ఈ షోల్డర్ మిడిల్లో టేప్ పెట్టుకొని ఇక్కడ నాభి నుంచి మనం one inch one and half ఇట్లా లెస్ చేయాల్సి వస్తుంది, తీసేయాల్సి వస్తుంది.
ఈ విధంగా పెట్టి ఈ నాభికి వన్ ఇంచ్ కానీ ఒకటి పావు కానీ ఒకటిన్నర టూ ఇంచెస్ ఈ
కింది నుంచి తగ్గించుకుంటూ రావాలి.
ఇక్కడ ఇంతవరకు మనకు బాడీ పార్ట్. ఇప్పుడు మనకి బాడీ పార్ట్ లెంత్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి నెక్ రౌండ్ తీసుకోవాలి. ఇక్కడ నెక్ మనకి నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది కదా, ఇక్కడ మరీ పైకి కాకుండా కొంచెం ఇక్కడ కింద ఈ విధంగా రౌండ్గా మెజర్ చేసుకోవాలి. ఎంత వస్తుందో అంత నోట్ చేసుకోవాలి. నెక్ రౌండ్ అనేది చిన్నపిల్లలు పెద్ద పిల్లలైనా కాదు, ఇప్పుడు పెద్దవాళ్ళకి లెవెన్ ఇంచెస్ ఉండొచ్చు, పెద్ద చిన్నపిల్లలకు కూడా కొంచెం బొద్దుగా ఉన్న పిల్లలకి లెవెన్ ఇంచెస్ కూడా ఉంటుంది. ఇప్పుడు సపోజ్ టూ ఇయర్స్ బేబీకి నైన్ ఇంచెస్ అలా ఉంటుంది. ఇంకా కొంచెం బొద్దుగా ఉన్న పిల్లలకి టెన్ ఇంచెస్ కూడా ఉండొచ్చు, eight and half eight inches కూడా ఉండొచ్చు కదా. మీ కిడ్స్కి ఎంత మెజర్ చేస్తే ఎంత వస్తుందో అంత నోట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనకి ఈ లెంత్ వచ్చేసింది బాడీ పార్ట్, ఇంకా ఈ నెక్ రౌండ్ వచ్చేసింది. నెక్స్ట్ షోల్డర్. ఈ షోల్డర్ మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలి అనేది చెప్తాను చూడండి. ఈ షోల్డర్ ఇక్కడ మనకి బాడీ పార్ట్ హ్యాండ్స్ ఎక్కడైతే జాయింట్ ఉంటుందో ఇక్కడ ఇక్కడ కూడా ఇక్కడ స్ట్రైట్గా తీసుకోవాలా లేకపోతే కొంచెం లోపలికి తీసుకోవాలా అనేది మన ఇష్టం అండి. కొంతమందికి ఇట్లా స్కిన్ కనిపించేటట్టు కొంచెం లోపలికి పెట్టుకుంటారు, కొంతమంది ఇక్కడ కరెక్ట్గా ఉండాలనుకుంటారు కదా, దాన్ని బట్టి మనం డిసైడ్ చేసుకోవాలి. ఈ బ్యాక్ టేప్ అనేది బ్యాక్ సైడ్న వెనకాల ఇక్కడ బ్యాక్ సైడ్న పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో మెజర్ చేసేసుకోవాలి. ఇక్కడ ఇట్లా బాడీ పార్ట్ ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఇట్లా హ్యాండ్తో ఇట్లా పట్టుకొని ఈ విధంగా ఇక్కడికి పెట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి మెజర్ చేసుకోవాలి. నాకైతే టూ ఇయర్స్ బేబీకి ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది షోల్డర్. మీ కిడ్స్కి ఎంత వస్తుందో అది మనం నోట్ చేసుకోవాలి. షోల్డర్ మనం ఫ్యాబ్రిక్ను ఈ విధంగా ఫోల్డ్ చేసి తీసుకుంటాం కదా, ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డ్ చేస్తాం, బ్యాక్ పార్ట్ని కూడా ఇదే విధంగా ఫోల్డ్ చేస్తాం. అంటే మనం బాడీ పార్ట్ని ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ ఇక్కడ ఉంది కదా, ఇది మిడిల్, ఇటు సైడ్ ఒక పార్ట్, ఇటు సైడ్ ఒక పార్ట్, ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ అదే. మొత్తం ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేస్తాం. ఈ షోల్డర్ని మనం టూ పార్ట్స్గా డివైడ్ చేస్తాం. ఈ ఫుల్ షోల్డర్లో నుంచి మనం ఎప్పుడైనా హాఫ్ షోల్డర్ తీసుకుంటాం. హాఫ్ షోల్డర్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్లో హాఫ్ ఎంత అవుతుంది, ఫోర్ పాయింట్ టూ ఫైవ్ అవుతుంది. ఈ విధంగా ఇప్పుడు మనకు త్రీ మెజర్మెంట్స్ వచ్చాయి, షోల్డర్ మెజర్మెంట్స్, నెక్ రౌండ్, ఇంకా ఈ బాడీ పార్ట్ లెంత్. ఇప్పుడు మనం చెస్ట్ రౌండ్ ఏ విధంగా మెజర్ చేస్తాం. ఇక్కడ కిడ్స్కి అప్పర్ చెస్ట్ లోయర్ చెస్ట్ ఏమి ఉండదు, ఒకటే ఉంటుంది కాబట్టి ఇక్కడ ఆర్మ్ హోల్ కింద ఇలా పెట్టి ఎంత ఉంటుందో అంత మెజర్ చేసుకోవాలి చెస్ట్. ఇంకా వేస్ట్, ఈ వేస్ట్ అనేది మనం ఈ షోల్డర్ దగ్గర నుంచి లెంత్ ఎక్కడి వరకు తీసుకుంటామో అక్కడ మనం ఇట్లా రౌండ్గా మెజర్ చేసుకోవాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ కిడ్స్కి ఈ చెస్ట్ వేస్ట్ సేమ్గా ఉంటుంది, ఎంత ఉందో అంత ఇక్కడ మెజర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బాటమ్ పార్ట్. ఈ బాటమ్ పార్ట్ మనం టూ మెథడ్స్లో మెజర్ చేసుకోవచ్చు. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ ఫ్లోర్ లెంత్ వరకు, లేకపోతే మనకి ఎంతవరకు లెంత్ కావాలనుకుంటున్నామో అంతవరకు మెజర్ చేసేసుకొని, ఇప్పుడు టోటల్ లెంత్ వచ్చేసి సపోజ్ ట్వంటీ సిక్స్ ఉందనుకోండి, దీంట్లో మనం బాటమ్ పార్ట్ ఎంత తీసుకు సారీ బాడీ పార్ట్ ఎంత తీసుకుంటామో అది లెస్ చేయాల్సి వస్తుంది. సపోజ్ ఈ బాడీ పార్ట్ అనేది నేను ఒక సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను అనుకోండి, ఈ ట్వంటీ సిక్స్లోంచి టోటల్ లెంత్లోంచి మనం ఈ బాడీ పార్ట్ అనేది తీసేయాలి. అప్పుడు మనకి నైన్టీన్ ఇంచెస్ ఇది బాటమ్ లెంత్ అవుతుంది, ఈ కిందిది. ఈ విధంగా మనం మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకోవాలి. ఇది ఇది ఓన్లీ కొత్త వాళ్ళ కోసమే కాబట్టి నేను ఈ విధంగా బాడీ పార్ట్ బాటమ్ పార్ట్ ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆల్రెడీ తెలిసిన వాళ్ళైతే దీన్ని స్కిప్ చేసేయండి. ఇప్పుడు నేను టూ ఇయర్స్ బేబీకి ఏ విధంగా మెజర్ చేసుకుంటాను ఇక్కడ చూడండి. వాళ్ళ మెజర్మెంట్స్ వచ్చేసి ఇక్కడ నెక్ రౌండ్ వచ్చేసి నెక్ రౌండ్ నెక్ రౌండ్ వచ్చేసి నైన్ ఇంచెస్ ఉంది. ఈ షోల్డర్ అని వచ్చేసి ఇది full shoulder eight and half ఉంది. దీన్ని మధ్యలోకి ఆఫ్ చేస్తే ఫోర్ పాయింట్ టూ ఫైవ్ వస్తుంది. ఇంకా ఈ చెస్ట్ లూజ్, ఈ చెస్ట్ లూజ్ అనేది వాళ్ళకి నైన్టీన్ ఇంచెస్ ఉంది. ఈ నైన్టీన్ ఇంచెస్కి మనకు ఖచ్చితంగా మళ్ళీ లూజ్ యాడ్ చేయాల్సి వస్తుంది. ఈ లూజ్ అనేది మన ఇష్టం. మీకు కరెక్ట్గా ఇంకా బాడీ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండాలనుకుంటే one and half inch add చేసుకోండి. ఇంకా కొంచెం లూజ్ ఉన్నా పర్లేదు అనుకుంటే టూ ఇంచెస్ యాడ్ చేసుకోండి ఈ విధంగా. ఇంకా ఈ వేస్ట్ పార్ట్, ఈ వేస్ట్ పార్ట్లో నాకైతే ఇక్కడ వేస్ట్ పార్ట్ మెజర్మెంట్స్ తెలియదు కాబట్టి ఇక్కడ ఎంత ఉందో నేను కింద కూడా అంతే తీసుకుంటాను, నైన్టీన్ ఇంచెస్. దీనికి కూడా ఒక one and half inch add చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం చెస్ట్ వేస్ట్ ఇవన్నీ నేను ఫ్రాక్ కటింగ్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తాను. ఈ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఎవరికైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.
నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching my video.